గౌరవం అనేది గుండెల్లో ఉండాలి గుడ్ మార్నింగ్ సార్ ఏమిటయ్యా మగాడి వై ఉండి ఏమిటి హాఫ్ లేవా ఏమన్నా డిఫెక్టా ఎర్త్ అయిపోతావు జాగ్రత్త ఏమిటి హేమ కొత్తగా పెళ్ళైంది ఇంకొంతకాలం ఉన్న జాలీగా గడపక అప్పుడే వచ్చేసావా ఫైల్ ఫైల్ ఫైలుకి ఏమైందయ్యా ఇంపార్టెంట్ విషయం మాట్లాడుతుంటే సారీ సీ సార్ వదలరా పోగొదలు కాదు వదలకపోతే నవరంధ్రాల నుంచి బయటకు వచ్చి చస్తావు ఆఫీస్ ఆఫీసులో ఎవరు సిగరెట్ వెలిగించకూడదని చెప్పానా అందుకని వచ్చాను నోర్మి నీ చక్రవడ్డీ వేషాలు నా దగ్గర కాదు ఎరా కి ఎన్ని గంటలకు రావాలి తొమ్మిది గంటలకి నువ్వు ఎన్నింటికి వచ్చావు నీ గంట ముందు వచ్చాను సార్ ఏడుచావు నేను అడిగింది నా గురించి కాదు నీ గురించి ఎన్ని గంటలకు వచ్చావు తొమ్మిది గంటల పది నిమిషాలకి అంటే పది నిమిషాల ఆలస్యం ఆఫీసులో ఒక మనిషి ఒక సెకండ్ లేట్ గా వస్తే ఆరు రూపాయల నష్టం అంటే నిమిషానికి గంటకెంత రోజుకెంత వారానికి ఏమిటి రాలా భయపడతావా రాజకల్ చిన్నప్పటి నుంచి మన ఇద్దరం కలిసి పెరిగాం కదరా ఒకే స్కూల్లో ఒకే క్లాస్ లో ఒకే బెంచ్ లో కూర్చొని మరి చదువుకున్నాం కదా బయట వాళ్ళకి మాత్రమే నేను లోపల ఫ్రెండ్స్ నిజంగా ఎంత మంచి అప్పుడేం చూసావరా ముందు ముందు తెలుస్తుంది నా మనసు అవునరా మా ఆవిడ అవసరాలను బట్టి ఎంత అవసరం ఉందో అంతే డబ్బిస్తుందో తెలుసు కదా తెలుసు వెరీ గుడ్ ఏ ఫ్రెండ్ ఇన్ స్నేహితుడు కాబట్టి నా బాధని కరెక్ట్ గా అర్థం చేసుకున్నావరా నాకు రెండు వేల రూపాయలు అప్పు కావాలి అలాగే తిరిగి ఎప్పుడు ఇస్తావు ఎప్పుడు ఇవ్వాలనిపిస్తే అప్పుడు అదే ఎప్పుడు ఇవ్వాలనిపిస్తుంది గుడ్ మార్నింగ్ ఏమిటి అలా కంగారు పడుతున్నా జోలీ ఒక మనిషి గా రావడం వల్ల కంపెనీకి ఎంత నష్టమో ఆఫీసర్ ఎంత కష్టమో తెలుసా ఒక తప్ప డోంట్ టాక్ నేను ఇక్కడ ఆఫీసర్ నా ఎదురు ఈ ఆఫీస్ కి ఎండి లాగా తెగరెచ్చిపోతున్నావే పెండింగ్ ఫైల్స్ మధ్యన పెట్టి తగల పెట్టేస్తాను మర్యాదగా బయటకెళ్ళు పిలిచినప్పుడు రా అది కాదు కృష్ణ కృష్ణ చిన్నప్పటి నుంచి నువ్వు నాకు బెంచ్ మేట్వి క్లాస్ మేట్వి అనుకున్నావా నేనిక్కడ ఆఫీసర్ ని నువ్వు ఆఫ్టర్ ఆల్ ప్యూన్ వి అది నేను చెప్పేది షట్ అప్ అండ్ గెట్ అవుట్ అరే ఇంకా నిలబడే ఉన్నావే కూర్చో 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 ఎంత ఆలస్యంగా వచ్చామన్నది కాదు ప్రశ్న ఒళ్ళు దాచుకోకుండా ఎంత సిన్సియారిటీ నేను చూడు ఎంత ఆలస్యంగా వచ్చినా నేను పడే శ్రమ కష్టం మీ అందరికీ తెలుసు అసలు నేను కాలేజీ రోజుల్లో కూడా ఏడిచావు ఏ రోజు నువ్వు కాలేజీ నువ్వు ఆఫీసర్ అయ్యావు ఇప్పుడు అర్థమైందా కాలేజీలో నేను ఎంత శ్రమపడి చదివాను ఎంత కష్టపడి పరీక్షలు రాశాను ఏంట్రా నువ్వు రాసి చచ్చింది దీన్ని బట్టి జీవితంలో ఎలా పైకి రావాలో నీకు అర్థమైందిగా వెళ్ళు బాగా కష్టపడు పైకి రా నీకు వెళ్ళు రైట్ పిలిచారా సార్ రారా కూర్చో ఫ్రెండా ప్యూనా ఫ్రెండే భయపడకుండా కూర్చోరా కృష్ణమూర్తి నా జీవితంతో ఎందుకు నా మూడు ముక్కలాట ఆడుకుంటున్నావు పిచ్చి వేదవా ఏదో పైకి అలా తిడతానే గాని నిజానికి నా కడుపులో ఏమి లేదురా ఏ పొద్దున్నే టిఫిన్ చేయలేదా ఇదిగో ఆ కుళ్ళు జోకులో వేయొద్దన్నాను నాకు సహాయం చేయాలరా అప్పేగా ఇదిగో తీసుకో నీ రుణం ఈ జన్మలో తీర్చుకోలే అయ్యప్ప సౌండి లేసా అనుకుంటానులే డబ్బుదే ఉందరా వేదవ డబ్బు ఆ బ్యూటిక్ క్వీన్ లేదు బ్యూటీ క్వీన్ అదేరా మిస్ స్నేహ దానికి ఫోన్ చేసి లైన్లో పెట్టు ఆ హలో బ్యూటీ క్వీన్ మిస్ స్నేహ గారేనా హాయ్ బ్యూటీ క్వీన్ ఎవరనుకుంటున్నావు మిస్టర్ కృష్ణమూర్తి స్పెషల్ చైర్మన్ బ్యూటీ కాంటెస్ట్ ఏమిటి మాట్లాడు మర్చిపోయావా మై మర్చిపోయావా ఆ రోజు నీ కిరీటం పెట్టి నిన్ను అభినందిస్తూ ఆవేశంతో నిన్ను కౌగులించుకుందాం అనుకున్నాను కోరుకున్నారు ఏం చేస్తాం కర్మ నా పక్కన మా మేనత్తు కూతురు ఏడ్చింది దానికేమో నన్ను చేసుకోవాలని ఆశ నాకు అదంటే పరమ అసహ్యం నేను నీతో మాట్లాడు